రోడ్స్ అనేది ఎంత ముఖ్యమంటే ఈ స్టేట్ డెవలప్డ్ స్టేట్ అని చెప్పాలంటే రోడ్స్ మంచిగా ఉన్నప్పుడు ఇది డెవలప్డ్ స్టేట్ అని చెప్తాం. ఇరిగేషన్, డిఫరెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ ఎంత ఇంపార్టెంటో రోడ్స్ కూడా అంతే ఇంపార్టెంట్. స్టేట్ డెవలప్మెంట్, స్టేట్ మన కాంట్రిబ్యూషన్లో మండల్ లెవెల్లో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేయాలంటే అక్కడ రోడ్ లింక్ ఉంటేనే అక్కడ రైస్ మిల్ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ అవన్నీ కూడా రాగలం. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఉన్నప్పుడే, రోడ్ ఫెసిలిటీ ఉన్నప్పుడు. దాంతోపాటు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఇండస్ట్రీస్ రావాలన్నా మండల్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి విలేజెస్కి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో డబల్ రోడ్ ఉన్నప్పుడే ఇండస్ట్రీస్ కానీ అక్కడ వచ్చే ఎంప్లాయ్మెంట్ కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ రోడ్ కనెక్టివిటీ లేనట్టయితే మళ్ళంతా కూడా అర్బనైజేషన్ అంతా హైదరాబాద్ చుట్టుపక్కల చేరడం జరుగుతుంది. అందుకని ఇప్పటికే దాదాపు ఎనిమిది రాష్ట్రాలలో హ్యామ్ మోడల్లో రోడ్స్ టేకప్ చేసి కొన్ని స్టేట్లో బాగా స్పీడ్గా నడుస్తున్నాయి.